Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఏంది రెడీ అయ్యాము అనుకుంటున్నారా? మెచ్యూర్ function ఒకటి ఉందని చెప్పాను కదా, దానికైతే వెళ్ళడానికైతే రెడీ అయ్యాము. వినుకొండండి function, అందుకని నేను మా అక్క అయితే రెడీ అయ్యాము వెళ్ళడానికి. మేము ఎప్పుడో వెళ్ళాల్సింది, కాకపోతే లెగవటం లేట్ అయింది. ఎందుకంటే నైట్ పూట తిరునాళ్ళ నుంచి వచ్చేసరికి నైట్ మూడైంది కదా, పడుకొని ఉదయం లేచేసరికి పది అయింది. మేము రెడీ రెడీ అయ్యి వెళ్ళేసరికి పదకొండు దాటింది. ఇప్పుడు మేమైతే పదకొండున్నర ఆ మధ్యలో అయితే బయలుదేరుతున్నాం. వినుకొండలోనే కాబట్టి function. నేను మా అక్క అయితే వెళ్తున్నాం, తర్వాత వాళ్ళు వస్తారు. నేను మా అక్క మా పిల్లోడు అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మేము వచ్చేసరికి function అయితే మొదలు పెట్టేశారు. పిల్లల్ని కూర్చోబెట్టి అక్షంతలు అవన్నీ అయితే వేసేస్తున్నారు ఒక్కొక్కళ్ళు అందరూ. వాళ్ళైతే రికార్డింగ్ డ్యాన్స్లు అవి కూడా పెట్టించారు పక్కన. వాళ్ళ ఇంటి దగ్గరే చేశారండి function, కళ్యాణ మండపం కాదు. కళ్యాణ మండపం కాకుండా ఇంటి దగ్గరే ఇట్లా కళ్యాణ మండపం లాగా డెకరేషన్ చేసి మళ్ళీ పాట కచేరికి కూడా, అంటే రికార్డింగ్ డ్యాన్స్కి కూడా ఒక పక్క స్టేజ్ లాగా కట్టి అటు సైడ్ భోజనాలు ఇలా అయితే అన్నీ ఇంటి దగ్గర అయితే అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. మేమైతే ఇంక అందరం ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే అక్షంతలు అయితే వేస్తున్నాము. వీళ్ళందరూ మా చుట్టాలే అండి. ఇప్పుడు నా దగ్గర స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ అక్కా చెల్లెలమే. వాళ్ళిద్దరూ మా మేనత్త కోడళ్ళు, అంటే మా మూడు అత్త కోడలు నాలుగు అత్త కోడలు అండి వాళ్ళిద్దరూ. మేము వచ్చిన function మా పెద్దత్త మనవరాలు function అన్నమాట ఇది. ఆ అమ్మాయి మా పెద్దత్త వాళ్ళ మనవరాలు, అంటే నాన్న వాళ్ళ అక్క మనవరాలు అనమాట అమ్మాయి. ఇటు బ్లూ డ్రెస్ వేసుకొని, అంటే బ్లూ చీర కట్టుకున్న అమ్మాయి మా మేనత్త కూతురు. వాళ్ళ కోడలు ఒక అమ్మాయి, ఇంకొక అత్త కోడలు తను. మేము అందరం కలిసి ఇంక ఈడే దిగి ఫోటో అయితే దిగేసి కిందికైతే వచ్చాము. తర్వాత మా మూడో అత్త కూడా వాళ్ళ మనవరాలకైతే చీరను ఉంగరం అయితే తీసుకొచ్చింది. అవి అయితే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు అంటే చదివింపులు ఇచ్చేవాళ్ళు చదివింపులు, మామూలుగా బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు, అది ఎవరిష్టం వాళ్ళది. డబ్బులు పెట్టేవాళ్ళు డబ్బులు అలా పెడతారు మా కళ్ళు అయితే. ఇటైతే గిఫ్ట్లు ఇస్తారు, అటు గిఫ్ట్లు ఏమి ఇవ్వరండి ఎవరో ఎవరో తప్ప. అందరైతే డబ్బులే చదివిస్తారు, గిఫ్ట్లు తక్కువ పల్లెటూరు సైడు. అంటే ఇనుకొండలో కూడా ఇస్తారులే, కాకపోతే వాళ్ళు ఇనుకొండలో ఉంటున్నారు కానీ వాళ్ళు ఊరు పల్లెటూరే కదా, కాకపోతే ఇక్కడ సెటిల్ అయినారు అంతే. మేము కూడా గుంటూరులో సెటిల్ అయినట్టు వాళ్ళు ఇనుకొండలో సెటిల్ అయ్యారు. కానీ చుట్టాలందరూ కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. పల్లె పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు అయితే గిఫ్ట్లు తక్కువ కదా, వాళ్ళకి తెలియదు గిఫ్ట్లు తేవాలని. బట్టలను లేదా బంగారం తెస్తారు, లేదంటే చదివింపులు ఇస్తారు ఎక్కువ. మా మూడత్త అండి, మూడత్త చీరను ఉంగరం తెచ్చింది. మా బావ వాళ్ళందరూ అయితే వచ్చారు ఊరి నుంచి. ఆడవాళ్ళు అయితే తక్కువ, ఇంకా లోకల్ అంటే వాళ్ళ తరపున అయితే ఆడవాళ్ళు కొంచెం మంది వచ్చారు. ఎక్కువ శాతం మా ఊరి నుంచి అయితే మా అమ్మ వాళ్ళు కూడా, మా పిన్న వాళ్ళు ఎవ్వరు రాలేదు. అందరు మా బాబాయి వాళ్ళు అయితే వచ్చారు. మగవాళ్ళు ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మిరగాయలు అవన్నీ చేస్తున్నారు కదా, అందుకని పనులు అవన్నీ ఉండేసరికి మిరగాయల కోతలకి వెళ్ళిందంట మా పిన్న, మిరగాయలు కోపిస్తుందంట. అందుకని కుదరలేదు రావడానికి. మా పిన్నాం కానీ మా మేనత్తలు, మిగతా మేనత్తలు ఇద్దరు ఉన్నారు కదా ఊర్లో, వాళ్ళు కూడా ఎవ్వరు రాలేదు. తనైతే మా బావ అంటే మూడో అత్త కొడుకు, తనే మా మూడో అత్త వాళ్ళ అబ్బాయి. ఇటుపక్క బ్లూ చీర అమ్మాయి వాళ్ళ కూతురు. వాళ్ళ కోడలను కూడా చూపిస్తాను, ఇందాక స్టేజ్ మీద కూడా ఉంటాను.
తను వాళ్ళ కోడలండి, మా అత్త వాళ్ళ కోడలు కొడుకు వాళ్ళ ఈ అమ్మాయి అయితే మా బావ కూతురు, అంటే పెద్ద అమ్మాయి. చిన్న అమ్మాయి ఏమో ఎత్తుకునే ఉన్నాడు. చూడండి ఆ పిల్ల తెల్లగా బాగా చూస్తుంది, వీడియో తీస్తున్నారని నేను. మా అత్త చూడండి హాయ్ హాయ్ అని ఎంత బాగా చెప్తుందో చెప్పమంటే మీకు. మీరు కూడా మా అత్తకైతే హాయ్ చెప్పండి మన ఛానల్ తరపున. తర్వాత అవన్నీ చూసుకొని కాసేపు మాట్లాడుకొని భోజనానికి అయితే వచ్చాము. భోజనం అయితే పలావు, అంటే బిర్యానీ కాదు, జస్ట్ పలావు. తర్వాత చికెన్ గోంగూర పచ్చడి అయితే వేశారు. తర్వాత పెరుగు చట్నీ కూడా చేశారు. మేమైతే అందరం కూర్చొని తింటున్నాం. కొంతమంది బెఫే కూడా తింటున్నారు, అంటే ఎవరిష్టం వాళ్ళది. అలా తినొచ్చు ఇలా తినొచ్చు. సిట్టింగ్ అయితే మేము సిట్టింగ్ కూర్చున్నాం, కొంచెం ప్రశాంతంగా మాట్లాడుకుంటూ తినొచ్చని. నేను మా అత్త మేమందరం అయితే మా అక్క అందరం తిన్నాక కాసేపు కూర్చొని బాగా వ్యవహారాలు అయితే చేసుకొని డ్యాన్సులు అయితే చూసామండి. ఎందుకంటే రికార్డింగ్ డ్యాన్స్ కూడా పెట్టారు. ఇంకా మా పిన్నాం వాళ్ళందరూ వస్తే బాగుండు అనుకున్నాను, కానీ వాళ్ళు ఎవరు రాలేదు. ఇంతవరకే వచ్చారు. వచ్చిన వాళ్ళ వరకు అయితే కాసేపు కూర్చొని వ్యవహారాలు చేసుకొని చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకొని నేను వచ్చేసాను. ఇంకా పాట కచేరీ పెట్టారని చెప్పాను కదా, వాళ్ళైతే ఆ అమ్మాయిని తీసుకొచ్చి డ్యాన్స్ వేయమంటే పాపం మా అమ్మాయికి భలే సిగ్గుగా ఉండి నేను అసలు వేయనని వేయట్లేదు. కానీ ఇంకొక బుట్టపిల్ల అయితే చూడండి డ్యాన్స్ భలే వేసింది. పాట పెడదామంటే కాపీరైట్ వస్తుందని పెట్టలేదు. కళ్ళజోడు పాటకైతే బాగా వేస్తుంది చిన్న అమ్మాయి, వాళ్ళకన్నా ఆ బుడ్డపిల్ల బాగా వేసింది అనిపించింది నాకైతే. చూడండి నైట్ అయితే లైటింగ్ వెలుతురికి సూపర్గా ఉండేది, పగలు కదా కొంచెం మామూలుగానే ఉంది. నేను నైట్ పూట వాళ్ళని చూసి నిజంగా భలే అందంగా భలే మెరిసిపోతా కనపడేవాళ్ళు. పగలయ్యేసరికి మామూలుగా మనలాగే ఉన్నారు నిజంగా. నేనైతే నైట్ పూట వాళ్ళని మొన్న ప్రభల మీద చూసాం కదా, వాళ్ళని అసలు ఎంత అందంగా ఆ డ్రెస్సులు కానీ భలే మెరిసినాయి. విడిగా చూస్తే అవి మనలాంటి మనం కుట్టించుకునే లాంటి డ్రెస్సులే, స్టేజ్ మీద అయ్యేసరికి అలా కనిపిస్తాయి లైట్ వెలుతురికి. ఇంకా మేమంతా ఇంకా అక్కడ తినేసి చిన్నగా అయితే బయలుదేరాము. మా ఓడు చూడండి కీచైన్ కొనుక్కున్నాను, అది చూపిమని చెప్తుండు. ఇంకా వినుకొండ బస్ స్టాండ్లో మేము బస్ ఎక్కేసరికి నాలుగైతే అయింది. నేను ఇంటికి వచ్చేసరికి ఆరు ఆరుంబావు అయితే అయింది. మక్క చూడండి చెరుకులన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నా బ్యాగులు అయితే పెట్టింది, మొయ్యలేకపోయాను నేను. రిటర్న్ గిఫ్ట్ అయితే ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బా అయితే ఇచ్చారు, దాంట్లో తాంబూలం పెట్టి ఇచ్చారండి. మనకల్లి ఒక రకంగా, పల్లెటూరులో ఒక రకంగా అయితే ఇస్తారు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చాక పనులే సరిపోయినాయి, ఇంకా నేను పని చేసుకోవాల్సి వచ్చింది. అంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.